వెల్కమ్ టు ఎన్ఎస్ఆర్ టీవీ న్యూస్ రేవంత్ రెడ్డిని పొగట్టలతో ముంచెత్తిన మహిళ రేవంత్ రెడ్డి అన్ని హామీలు ఇచ్చిండు ఒక తులం కాదు రెండు రెండు తులాలు ఇస్తుండు ఇందిరమ్మ ఇల్లు కాదు కంప్యూటర్ ఇల్లు కట్టించిండు వచ్చేసారి రేవంత్ రెడ్డి ఎన్నికలకు కూడా పోవాల్సిన అవసరం లేదు ఏకగ్రీవంగా గెలుస్తాడు

ేమంత్ రెడ్డి ఇచ్చిన ఇంట్లో ఉన్నాం సంవత్సరం అయిపోయింది ఆరు చేసిండు కంప్యూటర్ తోటి అంతేనాడు మళ్ళీ మంచిగా గెలుస్తాడు ఆయన ఆయన గెలిచినట్టు ఎవ్వరు అసలు ఎన్నుకుంటారు మంచిగా చాలా మంచివాడు మరి అట్లే మాట్లాడతారు మంచి పనులు చేస్తే ఎవడైనా మాట్లాడతాడు మంచివాడిని మంచిగా అంటారు ఇప్పుడు నేను మంచిదాన్ని మంచిదాన్ని అంటారు చెడ్డదాన్ని చెడ్డదాన్ని అంటారు మంచివాడు మంచివాడు కాదు ప్రజలకు తెలుసు ప్రజలకు తెలుసు నీకు నాకు తెలియదు మీరే ప్రజలు ఒక్కరి నోట ఒక్కరు తీరుగా రాదు కదా ఇస్తుండు పించిండు నాలుగు వేలు ఇస్తుండు మాకు రెండు వేలిస్తుండు కేసీఆర్ ఇప్పుడు నాలుగు వేలు ఇస్తుండు ఆ నాలుగు వేలిస్తుండు అండ్ మొఖం గిట్ల అండ్ మొఖం గిట్ల ఎన్నో ఉందేమో పేస్ట్ చక్కగా పెట్టుకోమనరా అండ్ మొఖములా చెప్పు అన్ని దొరికితే మస్తు కొట్టాలనిపిస్తుంది ఎందుక చేసిన పనులు బట్టి మహిళలను చేసుకుని చేస్తుండు ఆ పడి చీరలు ఇస్తాడంటే ఇప్పుడు ప్రతి మహిళకు రెండు పడి చీరలు ఇస్తాడంటే ఈ ఆ బెదలు పెట్ట చీరలు ఇచ్చినట్టు కేసీఆర్ ఈయన మంచి చీరలు ఇస్తాడంటే ఇయ్యలేదు మరి ఇయ్యలేదు అన్న బాడకా వేయలేదు